దళిత సంఘాల నాయకుల నుంచి రాజకీయ నాయకులైనటువంటి జూపూడి ప్రభాకర్ గారు, గతంలోనూ కూడా మీరు ఒకసారి ఒక మాట, ఒక రాంగ్ వర్డ్ యూజ్ చేశారు సార్. అప్పుడే మీకు రిప్లై ఆన్సర్ ఇవ్వాలి గట్టిగా అనుకున్నాను, కానీ కుల సంఘాల నాయకులు అయి ఉండడం చేత, మీతో పాటు గతంలో పనిచేసిన చాలామంది ఇప్పుడు నాతో పాటు పనిచేస్తూ ఉండడం చేత, దళిత సంఘాల నుంచి ఉన్న కొంతమంది మీ శిష్యులు నాతో పాటు ఉండడం చేత, అది కూడా కాక నేను పుట్టుకతో దళితురాలిని కాకపోవడం చేత, ఎందుకంటే జగన్ గారు కేంద్రం ఇచ్చే పథకాలను పేర్లు మార్చి రాష్ట్రంలో అమలు చేసిన, ప్రజల డబ్బుల నుంచి ప్రజలకు పథకాలు పంచుతూ ఆయన పేర్లు పెట్టుకున్న, తను స్వచ్ఛందంగా తీసుకొచ్చిన ఒక పథకం రాష్ట్రంలో ఉంది. ఏ కులం వాడు ఆ కులం వాడిని ఎన్ని బూతులైనా తిట్టచ్చు, అప్పుడు ఎవడు మనోభావాలు దెబ్బతినవు. నేనేంటంటే పుట్టుకతో దళితురాలను కాదు కాబట్టి, పుట్టుకతో బీసీనైనందున కారణంగా మీకు చాలా పద్ధతిగా సౌండింగు ఓడింగ్ అంతా కూడా పద్ధతిగా యూజ్ చేసి మాట్లాడదామని చెప్పేసి డిసైడ్ అయిపోయాను. గతంలో కూడా ఆ రోజు అందుకే వదిలేశాను. మళ్ళీ ఇప్పుడు ఒకసారి ఆ విషయం కూడా ప్రస్తావిస్తాను. బట్ ఇప్పుడు మాత్రం వచ్చిన ఆ విషయం ఏంటి అంటే, డబ్బులు ఎంత వచ్చినాయి అనేదే నేను చూస్తాను, ఎవరి పేరు పెట్టుకుంటే నాకేంటి అన్నారు. దాన్ని మళ్ళీ మీరు చెప్పిన ఆ మహోన్నతమైన గొప్ప పదాన్ని రూఢీ చేయడానికి మీకు మీరు సెల్ఫ్ సర్టిఫికేషన్ చేసుకుంటూ, బర్మారాజు అంబేద్కర్ గారికి డబ్బులు ఇచ్చారు, ఆ డబ్బులతో ఆయన చదువుకున్నారు, అందువల్ల అప్పుడు ఆయన పేరు చెప్పుకున్నారు అని చెప్పేసి, ఇప్పుడు కూడా జగన్ అలాగే ఇస్తూ ఆయన పేరు చెప్పుకోవాలని చెప్పేసి చెప్పుకుంటున్నాడేమో అని చెప్పారు. మీరే అన్నారు మళ్ళీ రాజరికం అని చెప్పేసి. నాకు అర్థం కాక అడుగుతా, దళితులంత పిచ్చోళ్ళకి కనిపిస్తున్నారా మీ కంటికి? రాజరికంలో ఆ రోజు విద్య, వైద్యం, ఉపాధి, సంక్షేమము, అభివృద్ధి ఇవి ఏమీ ప్రజలకి ప్రాథమిక హక్కుల కింద లేవు. ఈ పరిస్థితిని అంతటినీ చూశాడు కాబట్టే గౌరవనీయులైనటువంటి అంబేద్కర్ గారు రాజ్యాంగంలో వాటన్నింటినీ పొందుపరిచి, భారత రాజ్యాంగం ప్రకారం ఈ ప్రజాస్వామ్యంలో బ్రతుకుతున్న ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడు, ఈ దేశ పౌరసత్వం ఉన్న ప్రతి పౌరుడు రాజ్యాంగంలో అమలుపరిచినటువంటి ఆర్టికల్స్ ప్రకారం సంక్షేమానికి, విద్యకి, వైద్యానికి, ఉపాధికి అన్నింటికి కూడా అర్హుడు. ప్రజాస్వామ్య వ్యవస్థ నడిచేది ప్రజల డబ్బుల మీద. ముఖ్యమంత్రి అనేవాడు ప్రజలకు జీతగాడు. ఆ రోజు బర్మా రాజు అంబేద్కర్ గారి దగ్గర నుంచి జీతం తీసుకోవాలా? రాజరికాలు నడిచిందంతా కూడా భూముల మీద, వాళ్ళ భూముల మీద, వాళ్ళ ఆస్తుల మీద వ్యవసాయం చేయించి వివిధ రకాల పరిశ్రమలు స్థానికంగా గ్రామీణ పరిశ్రమలు నిర్వహించి వాటి ద్వారా వచ్చే ఆదాయం ద్వారా అప్పట్లో ప్రజల్ని పోషించేవాళ్ళు. ప్రజలు కట్టే చిన్నపాటి కప్పాలు శిస్తుల ద్వారా కొంత రాజ ఖజానా నడిచేది, కొంతమేర మాత్రమే. ఆ రోజు ఇవేమి హక్కులుగా లేవు. రాజు వీళ్ళ దగ్గర జీతం తీసుకునేవాడు కాదు.
రాజు అంటే రాజే, అతను ఇచ్చాడు కాబట్టి చెప్పుకున్నాడు, అర్థం ఉంది. ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తూ ప్రజల సొమ్ముని జీతంగా తీసుకుంటూ ప్రజల సొమ్ములతో సకల రాజభోగాలను అనుభవిస్తూ ప్రజల సొమ్మునే ప్రజలకు పథకాల పేర్లతో ఇస్తూ జగన్మోహన్ రెడ్డి పేరు ఎందుకు, వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు ఎందుకు? ఎవరిచ్చారా ఆ హక్కు? ఏ హక్కు ప్రకారం నువ్వు ఇవాళ ప్రజాస్వామ్యబద్ధంగా నాయకుడు అయ్యావో, ముఖ్యమంత్రి అయ్యావో, ఆ హక్కులు నీకు కల్పించిన వ్యక్తిని తగ్గించి ఎవడో బుక్కా పకీర్ పేరు పెడితే నీకు నీకేం అభ్యంతరం లేదని నువ్వెవరు అసలు? ఇచ్చింది ఎవరి డబ్బు, తీసుకుంది ఎవరి డబ్బు, నువ్వెవరు? నీ నిర్ణయాలతో ఏంటి దళితులకు పని? అంటే మీ లెక్క ప్రకారం ఎంత డబ్బు తీసుకొని మీరు డబ్బు ముట్టిందిలే నాకు చాలని చెప్పేసి దళిత డాక్టర్ అంటే సుధాకర్ గారిని చిత్రహింసలు పెట్టి చంపుతుంటే చూస్తూ సైలెంట్గా ఉండిపోయారు. ఎంత డబ్బు కమ్ముడు పోయి సుబ్రహ్మణ్యాన్ని చంపితే అమర్నాథ్ అనే వ్యక్తి ఎందుకని అతన్ని సస్పెండ్ చేయమని చెప్పేసి మీ పార్టీలో ఉన్న ఏ ఒక్క నాయకుడిని మీరు డిమాండ్ చేయలేకపోయారు? నా దళితుడిని చంపి శవాన్ని డోర్ డెలివరీ ఇచ్చారండి, నేను ప్రజల నా సంఘంలో కులంలో నేను తలెత్తుకోలేను, మీరు అతను సస్పెండ్ చేయండి పార్టీ నుంచి, అతని మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి ఎందుకు చేయలేకపోయారు? ఏ డబ్బులు మీకు ముడితే కార్పొరేషన్ నిధులు, దళిత హక్కులు, దళిత పథకాలన్నింటినీ తీసేస్తూ ఉంటే మౌనంగా ఉండిపోయారు. అంటే మీ దృష్టిలో దళితులు అమ్ముడు పోయేవాళ్ళు డబ్బులకి డబ్బులు ఎక్కువ ఇస్తే ఏం చేసినా సరే తల్లిని తాకట్టు పెట్టినా తండ్రిని గొంతుకు వస్తున్నా చూస్తూ ఉంటారని చెప్పేసి మీరు సర్టిఫికేషన్ ఇస్తున్నారా సమాజానికి, దళిత సామాజిక వర్గం తరపు నుంచి? చిన్న లాజిక్ ఏదో వాడారు సార్. ఏంటంటే అది అంబేద్కర్ గారి విగ్రహాన్ని గతంలో జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు పెట్టలేదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెట్టాడు, దాన్ని ఎందుకు మరి అది గొప్పతనం అని మేము మిమ్మల్ని రిటర్న్ క్వశ్చన్ చేయొచ్చు కదా అని చెప్పేసి అంటున్నారు. మేము కూడా అదే అంటున్నామండి, విగ్రహం పెట్టడం పెద్ద విషయం కాదు అని, విగ్రహాల వల్ల ప్రజలకు ఏం ఒరిగింది అని మేమంటుంది. పేర్ల వల్ల ఏమొచ్చిందండి, మాకు డబ్బులు ఎక్కువ ముడితే చాలు అని చెప్పేసి మీరు అన్న లాజిక్కి నేను మాట్లాడుతున్నా. సేమ్ యాజ్ టీజ్గా jupudi prabhakar గారు మీరు ఏ మాట అయితే అన్నారో, పేరుదేముంది ప్రమోషన్ కోసం వాళ్ళకు పేరు రావాలని చెప్పేసి చెప్పుకుని పెట్టుకున్నారేమో, పేరుదేముంది మాకు డబ్బులు కావాలని చెప్పేసి మీరు ఏదైతే అన్నారో అదే మేము అడుగుతున్నాం. విగ్రహాలదేముంది, దళితుల అభివృద్ధి గురించి ఎందుకు ఆలోచించట్లేదు? అంబేద్కర్ విగ్రహంతో దళితులు అభివృద్ధి చెందరు, అంబేద్కర్ వాదంతో దళితులు అభివృద్ధి చెందుతారు.